Jai Jai
పని మా పని ఓపిక లేదని జాప్యము చేయుట మేలగునే.
మేలగును.
అది ఆ జాప్యం చేయకుండా మనం వెంటనే అనుకున్న క్షణమే ఆ పని చెయ్యాలి అంటాడు ఆయన. అదే కబీర్ దాస్ చెప్తాడు అన్నమాట, ఆయన కూడా హిందీ కవి. ఆజ్ కా కామ్ అభీ కరో, కల్ కా కామ్ ఆజ్ కరో అంటాడు ఆయన. ఆజ్ కా కామ్ అభీ కరో, పల్మే పరళై హోయగా బహురీ కరోగే కబ్ అంటాడు ఆయన. అంటే కల్కా కామ్ ఆజ్ కరో, రేపటి పని ఈరోజు చేయి, ఇప్పుడే ఈరోజు పని ఇప్పుడే చేయి, తర్వాత ఏమవుతుందో పల్మే పరళై హోయగా, ఒక క్షణంలో ప్రళయం రావచ్చు. ఎవరు చెప్తారు? అది ఎవరు చెప్పలేరు కదా. మన చేతిలో ఉన్నదైతే మనం మనల్ని మనం రక్షించుకుంటాం. ఓ వర్షం వస్తుంటే ఓ గొడుగు వేసుకుంటాం, ఎండ వస్తే కూడా ఏదో గొడుగు ఏదో అడ్డు పెట్టుకుంటాం, ముళ్ళు ఉంటే కాళ్ళకి చెప్పులు వేసుకుంటాం. ప్రపంచం అంతా కార్పెట్ పడవలేము కానీ మనం మన వరకు మనం చూసుకోవాలి కదా. ఎప్పుడు ఈ ముళ్ళు ఉన్నాయి, ముళ్ళు దారి అంతా ఇలా ఉంది అని చెప్పేసి మనం ప్రపంచం అంతా ఏమీ కార్పెట్ పరవలేము, రోడ్లన్నీ పరవలేము. కానీ మన వరకు మన కాళ్ళకి మనం ఏదో ఒక ఒక పాదరక్ష ఏదో ధరిస్తే దానివల్ల మనకు ముళ్ళు గుచ్చుకోవు. అదే ప్రయత్నం ప్రతి ఒక్కరూ చేయాలి. అలా చేసినట్టు మనకి క్షణభంగుర సుఖ జీవితం అస్థిరం కాబట్టి దీన్ని నమ్ముకుని హాయిగా నేను బతికేస్తున్నాను, ఇంకా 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 నేను అనుభవిస్తాను అని అనుకోకుండా మనం వెంటనే చేయదలుచుకున్న పని చెయ్యాలి. ఆ పని ఏమిటి? శ్రీహరనాథుని మదిం భజింపగదోయి, ఆయన్ని భజించడమే. శ్రీహరనాథుడే భజించాలా అంటే ఈ కలియుగంలో మనకి అతి తేలికైనటువంటి భగవన్నామం కుసుమహర నామం పంచాక్షరి. ఎందుకంటే ఆయన మిగతా అవతారాల్లా కాదు, కలియుగ అవతారం ఆయన మిగతా వాళ్ళని ఏమి మీ పాపభారాన్ని నా మూపును వేసుకుంటాను, మీరు నిశ్చింతగా నామం చేసుకుంటూ గోలోకధామాన్ని చేరండి అని అనలేదు. ఈయన మాత్రం ఆ వాగ్దానం చేశారు. ఆయన ఆయన ఈ వాగ్దానం చేసి మేము ఈ పాపభారాలు నా మూపును పడేయండి, మీరు హాయిగా గోలోకం చేరండి, నరకానికి వెళ్ళడానికైనా మీ పాపభారాలను పుచ్చుకుని నేను హాయిగా ఉంటాను, సంతోషంగా ఉంటాను, బాధపడను అని చెప్పేసి ఆయన మనకు అభయం ఇచ్చారు. క్షణభంగుర సుఖ జీవితమస్థిరము కదోయ్. క్షణభంగురం అంటే నీరుంది, నీటిలో ఒక నీటి బుడగ వస్తుంది. ఆ నీటి బుడగ క్షణభంగురం. ఆ బుడగ ఏం చేస్తుంది? కాసేపు ఇలా ఉంటుంది, రెండో ఒక క్షణం రెండు క్షణాలు ఉంటుంది, టప్పని పేలిపోతుంది. అంతేగా ఈ నీటిలో వచ్చినటువంటి ఈ బుడగ ఏమైంది అంటే మనకి మళ్ళీ కనిపిస్తుందా? కనిపించదు. అంటే క్షణభంగురమైనటువంటి ఈ సుఖ జీవితం అటువంటిదే, క్షణభంగురమే. దీన్ని నా శాశ్వతం అనుకుని నా అంతటి వాడు లేడు, నేను ఎంత సంపాదించాను అంత సంపాదించాను, నా అంత గొప్పవాడు లేడు అనుకుని విర్రవీగితే అది ఒక్కసారిగా మిడిసిపాటు అంతా ఎగిరిపోతుంది. ఎగిరిపోతే అయ్యో ఏమిటి ఈ వెధవ బతుకు అనిపించే స్థితికి వచ్చేస్తాం. అంచేత అటువంటి పరిస్థితి రాకుండా మనల్ని మనం కాపాడుకోవాలి అంటే ఉన్న దాంట్లోనే భగవన్నామాన్ని చెయ్యాలి. చేసుకుని ఆ సమయాన్ని మనం ఎలాగో అలా సద్వినియోగం చేసుకోవాలి. చేసుకుంటే అది మన వెనక వస్తుంది. మాకు ఒక ఆవిడ చెప్తూ ఉండేది, పెట్టింది వెంట తిన్నది పెంట అనేది ఆవిడ. అంత ఖచ్చితంగాను క-, కరుగ్గానే చెప్పేది ఆవిడ. పెట్టింది వెంట వస్తుందిట, తిన్నది పెంట మీదకి పోతుందిట. అంచేత మనం ఏం తింటామో అది లెక్క కాదు, మనం ఏం పెట్టామో అది, ఈ చేత్తో ఏం పెట్టామో అదే లెక్క. అది, అది మనకి కూడా కూడా వస్తుంది, ఆ పుణ్యం రూపంలో వస్తుంది మనం పెట్టింది. మహాధనాఢ్యులు ఎంతమంది దివికి చనినారో, మహీసులెందరు ఈ మట్టి లీనమైనారో. మహాధనాఢ్యులు ఎంతో కోటి పడగలెత్తినటువంటి ధనాఢ్యులు ఉన్నారు. వాళ్ళంతా దివికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే అయినా తీసుకెళ్ళారా కూడా? ఏమీ తీసుకెళ్ళలేదు. కట్టిన కట్టిన బట్ట కూడా కూడా రాదు, అది కూడా ఎవరో ఒకరిని పిలిచి ఇచ్చేస్తారు. అంటే కట్టుకున్న బట్ట కూడా వెనకాల రాదు కదా. అలాగే ఒక అతంట ఎవరికి ఏమీ పెట్టలేదు, కానీ చాలా సంపాదించుకున్నట్ట. సంపాదించిందంతాను బంగారం ఇటుకల రూపంలోకి మార్చుకున్నాడు. మార్చుకుంటే ఆయన అప్పుడు భగవంతుణ్ణి ఎవరినో కొన్నాళ్ళ పాటు తపస్సు చేశాడు. ఏమని చేశాడు? నేను సంపాదించిన ఈ బంగారు ఇటుకలన్నీ నేను చచ్చిపోయిన తర్వాత నాతో రావాలి అని. వీడు స్వర్గానికి వెళ్ళాడు. ఆ చేసిన తపస్సు వాళ్ళు ఎవరికి ఏం పెట్టకపోయినా స్వర్గానికి వెళ్తే ఆ ఇటుకలన్నీ పట్టుకెళ్ళడానికి అనుమతి వచ్చింది. ఇటుకలన్నీ బంగారం ఇటుకలన్నీ పట్టుకెళ్ళాడు. పట్టుకెళ్ళి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి, కొన్ని ఆ బంగారం ఇటుకలు చాలా మూటలతో తెచ్చాను, బస్తాలతో అవన్నీ బయట ఉన్నాయి, ఎక్కడ పెట్టుకోమంటావు అవి, ఎక్కడ దానికైనా లాకరు అలాంటివైనా ఉన్నాయా అని అలాంటివన్నీ అడిగాడు. అప్పుడు ఆయన ఏమన్నా అంటే, అదిగో చూసావా బయట మా కాలువలు ఉన్నాయి కదా, కాలువలకు అటు ఇటు వేసినవన్నీ అలాంటి బంగారం ఇటుకలే అక్కడ పడేసుకో అన్నాడు ఆయన. అది అంచేత బంగారు ఇటుక కూడా కూడా పట్టుకెళ్ళడానికి అవకాశం ఉండి పట్టుకెళ్ళినా దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు. అది బంగారు ఇటుక అంటే మనం వస్తువులు చేయించుకుంటే ఎన్నో వస్తువులు వస్తాయి, ఎన్నో నగలు వడ్డాణాలు, కాళ్ళు ఒళ్ళు మొహం అన్నీ నింపేసుకుని చీర కూడా బంగారంతో కట్టేసుకోవచ్చు అమ్మవారి చీరలాగా. కానీ అది మామూలుగా మనం పట్టుకెళ్ళాలంటే పట్టుకెళ్తే మాత్రం అది పుణ్యం రూపంలోనే పట్టుకెళ్ళాలి. పట్టుకెళ్తే మనకు కూడా వస్తుంది. మహీసులెందరు ఈ మట్టి లీనమైనారో. ఈ జ ఈ ప్రపంచాన్ని పరిపాలించినటువంటి రాజులు ఎంతమంది మట్టిని కలిసిపోయారు. అందుకే బలిచక్రవర్తి దాంట్లో చెప్తాడు ఆయన, కారే రాజులు రాజ్యములు కలగవే గర్వోన్నతిని పొందరే పేరేరేని గలదే భూమిపై శివి ప్ర శివి ప్రముఖులు ప్రీతి ప్రీతిని ఎసక్కామురే ఈరే కోర్కులు వార్లను మరిచిరే ఇక్కాలమును భార్గవా అంటాడు బలిచక్రవర్తి శుక్రాచార్య వారితోటి. బా బా ఉన్నారు చాలామంది రాజులు, ఎంతోమంది ఎంతో సంపాదించారు, రాజ్యాలన్నీ పెంచుకున్నారు, బాహుబలిలాగా పెంచుకున్నారు. కానీ వాళ్ళంతా కూడా ఏమైనా మిగిలేరా? వాళ్ళని ఏమన్నా తలుచుకుంటున్నామా ఈరోజు మనం? లేదు. కానీ శివు ఉన్నాడు, ఓ బ ఓ బలిచక్రవర్తి ఉన్నాడు, ఓ శివు ఉన్నాడు. వీళ్ళని మనం నిరంతరం తలుచుకుంటూనే ఉంటాం వాళ్ళు చేసిన దానాలకి.
అహీన వీరులెందరు అవని నిలయమైనారో. ఎంతమంది మట్టిలో కలిసిపోయారో. పుట్ట పుట్టడం గిట్టడం పుట్టడం గిట్టడం, పుట్టలోని చీమలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. పుట్టుతూ ఉంటాయి, చచ్చిపోతూ ఉంటాయి. వాటిని ఎవరు అడిగారు? ఎన్ని చీమలు వచ్చాయి ఇవాళ, ఎన్ని చీమలు చచ్చిపోయి ఎన్ని మిగిలాయి అని ఎవరన్నా వాటికి లెక్క కడుతున్నారా? వాటినైనా స్టాటిస్టిక్స్ తీసుకుంటున్నారా? ఏమీ లేదు. అహంకృతిని భువినే మనుభవింతు ఓయి అని మన మనసుకి మనం చెప్పుకోవాలి. అహంకారంతో మనం అనుభవించేది ఏముంది? ఈ మనసును మనం చెప్పుకుని నచ్చ చెప్పుకుని అహంకారం నాకు అంత ఉంది ఎంత ఉంది అని చెప్పుకుంటే దానివల్ల ఏమీ లేదయ్యా, ఏమీ దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. అహంకృతిని భువినే మనుభవింతు ఓయి. అయితే మరి ఏం చేస్తే మన యొక్క నిలకడైనటువంటి జీవితానికి మనకి ఒక దారి దొరుకుతుంది? అస్థిరమైన జీవితానికి, నిలకడ కాదు, అస్థిరమైన జీవితానికి ఒక దారి దొరుకుతుంది అంటే ఆ శ్రీహరనాథుని, ఈ శ్రీహరనాథుని మజిన్ మదిన్ భజింపగదోయి. మదిలో అంటే బయటకు చెయ్యాలా, సత్సంగంలో చెయ్యాలా? చెయ్యొచ్చు. ఒక స్టేజ్ దాటిన తర్వాత మనకి మనమే కూర్చుని లోపల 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 మదనం చేసుకుంటూ అలా ఆ నామం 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 నిరంతరం నామం చేస్తుంటే అది ఇంకా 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 సెటిలర్ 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 అండ్ సెటిలిస్ట్ అని చెప్పేసి ఆ స్థితికి వెళ్ళిపోవాలి. అది వెళ్ళిపోయిన తర్వాత మనం ఇంకా పైకి ఏమీ చెయ్యక్కర్లేదు. లోపల మనకి తెలియకుండానే ఓ జపమాల అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు, లెక్క అక్కర్లేదు. లోపల అదే కృష్ణ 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 అలా అదే తిరుగుతూ ఉంటుంది నామం. ఏ పని చేసినా నామం తిరుగుతూనే ఉంటుంది. ఆ స్థితికి చేరుకోవాలి. ధనాభివృద్ధిని నీవు కనెడు సుఖ స్వప్నములు. క్యాజిల్స్ ఇన్ the air అంటారు గాలిమేళ్ళు. ఎంతో ధనం సంపాదించేశాడు. ఆ సంపాదించాక ఏం చేయాలి? ధనాభివృద్ధిని నీవు కనేడు సుఖ స్వప్నాలు. మంచి స్వప్నాలు వచ్చేస్తాయి అన్నీ ధనాభివృద్ధితోటి. ఒక అతను పూర్వం ఇలాగే ఒక కొండలు చేసేవాడు. ఏదో కొండలు చేసుకుంటున్నాడు ఉన్నాడు. అది అలా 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 అతను ఏవో కాళ్ళ ఆలోచన అలా కూర్చుని ఈ కొండలు అమ్ముతాను, ఇంత డబ్బు వస్తుంది, ఇలాగ ఇంకా పెద్ద అవుతుంది, పెద్ద షాప్ పెడతాను, అది ఇంత డెవలప్ అవుతుంది, నాకు పిల్లలు పుడతారు, భార్య వస్తుంది, పిల్లలు పుడతారు, వాళ్ళు అంతంత పెద్ద చదువులు చదివిస్తాను, ఇంత ఇది చేస్తాను, అన్నీ చేస్తాను, ఇలా ఇలా అనుకుంటూ ఆఖరికి నా భార్యకి ఎందుకో నా మీద కోపం వస్తే ఒక్కసారి దాన్ని ఏమే ఇంత గొప్పవాడిని నన్ను ఇలాగ అవమానిస్తావా అని చెప్పి ఒక్క తన్ను తంతాను అనుకుంటాడు. ఆ కొండను తన్ను, అక్కడ ఉన్న కొండను తన్ను తన్నేసాడు, అయిపోయింది. ఇంకేం మిగిలింది? ఏది ఆధారం ఆ కుండ పోయింది, ఆ మట్టి అయిపోయింది. అది కాస్త మళ్ళాను ఆ మట్టి కూడా మట్టి మిగిలింది. మట్టే ఇక్కడ మిగులుతుంది. ఏదైనా చివరికి మిగిలేది ఆ మట్టే, ఆ బూడిదే. అది ధనాభివృద్ధిని నీవు గనేడు సుఖ స్వప్నములు. మన ధనం ఉండక్కర్లేదు, ఆ అభివృద్ధిని ఊహించుకుంటూ కనేటువంటి స్వప్నాలు అవి ఇవన్నీను.
ఘనత్వ సిద్ధికి
ఘనత్వ సిద్ధికి నీవు కట్టు భావ సౌధములు. క్యాజిల్స్ ఇన్ the air అన్నాం కదా, గాలిలో మేడలు, అవి అలా కట్టేస్తూ ఉంటాం అన్నమాట. మనకి మనకే తెలియదు, ఆహా నేను ఇవాళ ఇలా ఇంత గొప్ప పని చేశాను, నేను పెద్ద కారులో వెళ్ళిపోయాను, వచ్చాను, అక్కడ తిరిగాను, ఇక్కడ తిరిగాను, నన్ను నాకు నన్ను చూసి అందరూ కూడా ఓహో ఆహో అని చెప్పి నాకు నమస్కారాలు పెట్టేశారు. ఇవన్నీ భావసౌధాలు. మన భావంలోనే మనం వెళ్ళిపోతుంది మన మనసు. ఎవడన్నా వచ్చి ఒకసారి అయినా పలకరిస్తే ఎంత కోపం వచ్చేస్తుందో వాళ్ళ మీద. ఎంత గొప్పగా మన స్థితి ఉంటే మన ఇలా వీళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారా అని బోల్డు కోపం వచ్చేస్తుంది మనకు అసలు. ఒక్కసారి మనం ఆ స్థితి మనది కాదు, నిజమైన స్థితి కాదు, మనం అది ప్రస్తుతం అనుభవంలో మనకి లేదు, అది మనం ఊహించుకుంటున్నామని మనం అనుకోము. అనుకోకుండా ఆ దాంట్లో మయమ మైమర్చిపోయి మమేకం చెందిపోయి అదే శాశ్వతం అనుకుని ఇదంతా కూడా అస్థిరం అనుకుని అలా ఎవరైనా వచ్చి మనని డిస్టర్బ్ చేస్తే మనం భరించలేము. అలాంటి పరిస్థితి వస్తుంది. జనాస్తుతులకు నీవు సల్పు బాహ్య నటనములు. ఎవరో వస్తారు, నువ్వు అంతదానివి ఇంతదానివి, మీరు అంతవారు ఇంతవారు అంటారు, మీరు అంతంత దానాలు చేశారు, ధర్మాలు చేశారు, మీ అంతటి వాళ్ళు లేడు ప్రపంచంలో అంటే నీవు సల్పు బాహ్య నటనములు. ఆహా అలాగా, నాకు ఇది అలవాటేనోయ్, నేను ఎప్పుడూ చేస్తూనే ఉంటాను, ఇదేం పెద్ద పే నాకేమీ ఇది లెక్క కాదు, ఇలాంటివి ఎన్ని చేశానో నేను అంటాం అనమాట. ఇంక గొప్పగాను ఏదో చిన్నది ఇచ్చి దాన్ని కనంగనో నిరర్ధకముగా అంత్యదశలో, చివరి దశ వచ్చింది, ప్రాణాపాన వ్యాన విపాన అన్నీ ఎవరు పోతున్నాయి, ఇంకా వాత పిత్తాలన్నీ వచ్చాయి పట్టుకుని, కఫం వాతం పిత్తం అంటారు కదా, పైత్యం అన్నీ వచ్చేసాయి, ఒక మనకు అపస్మారకం వచ్చేసింది, మామూలుగా ఎదురుకుండా వాడు కూడా సరిగ్గా కనిపించడు. అటువంటి స్థితిలో ఇవి ఈ గొప్ప గొప్పగా మన అంతా పొగిడిన పొగిడిన వాళ్ళు కానీ, మన చుట్టూ మనకి డబ్బు ఉన్నప్పుడు మన చుట్టూ చేరిన వాళ్ళు కానీ వీళ్ళంతా ఎవరు కూడా రారు. కనంగనో నిరర్ధకముగా అంత్యదశలో ఆ శ్రీహరనాథుని మదిన్ భజింపగో. అటు అటువంటి అంత్యదశలో కూడా ఆ భగవన్నామం చెయ్యి, చేయగలవా? అజామిళుడో ఓ ధ్రువుడో ప్రహ్లాదుడో, ప్రహ్లాదుల్లా చెయ్యి, ధ్రువుల్లా చెయ్యాలి. అజామిళులా చివరి దశలో చేస్తానంటే ఏమో మనందరం అజామిళ్ళు అవుతామా? అవ్వం. అప్పుడు మనకు గుర్తొస్తుంది ఏమిటి, నా తండ్రికి ఏదన్నా కొంచెం నారాయణ నారాయణ అనమని చెప్పేసి వాడు నా నారా అని సగమన్నా అంటాడేమో అని పీచు చూపిస్తే పీచు పీచు అన్నట్ట ఆ తండ్రి. నారా అనలేదు, నారా అంటే నారా యానా అనపోయినా నారా అన్నాడు, సగం అన్నాడని చెప్పి ఓ పుణ్యం అడ్డు పెట్టి నారాయణ పట్టుకెళ్తాడేమో వైకుంఠానికి అనుకున్నాడు ఆ కొడుకు. కానీ వాడు అంటేనా వాడు పీచే అన్నాడు. మన తర్వాత కూడా ఇంకా కొడుకులు అందరూ చుట్టూ చేరి, నాన్న ఇదేమిటి నువ్వు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతున్నావు ఇలా ఉన్నాడు, ఒరే వెధవలారా అందరూ వచ్చేసి ఇక్కడే ఉన్నారా, ఆ కొట్టు ఏమైపోతుందిరా అన్నట్టు అక్కడ కాదు ఆ షావుకారు అది. అలాగా దయారసమ్ము కనుదమ్ముల అందున నిలిచి, ఆయన ఎలా ఉన్నాడు స్వామి, ఆయన దయ దయారసం ఆయన కన్నుల్లో ఉంది. ఆ కన్నుల్లో ఆయన కళ్ళు కొంచెం మనం దగ్గరగా చూస్తే ఒకసారి కొంచెం కళ్ళు మూసినట్టుకుంటాడు, కొంచెం దగ్గరగా చూస్తే కొంచెం అలా విచ్చుకున్నట్టు కనిపిస్తాయి. ఇంకా దగ్గరగా చూస్తే మనకేసి ఆయన చూస్తున్నట్టుగా మన ఒళ్ళు పులకరించి మనకే తెలియకుండా ఆ దయారసం అంతా మన వైపు ఆయన ఆ దయారసం చిమ్ముతున్నట్టుగా కళ్ళు కనిపిస్తాయి మనకి. దయారసమ్ము కనుదమ్ములయందున నించి, బాగా నింపేసుకుని ఉన్నాడు ఆయన. నించి అంటే ఇంకా ఫుల్ అయిపోయింది. ఓ పెన్ను ఏదన్నా ఉందంటే ఓవర్ఫ్లో అవ్వాలంటే పూర్తి పూర్తిగా అయిపోతే ఓవర్ఫ్లో అవుతుంది. అలాగే ఇంకా దయారసం ఎలా ఉంది, పూర్తిగా నిండిపోయి కళ్ళమాట అది బయటికి వచ్చేసేట్టుగా ఉన్నటువంటి ఆయన కళ్ళు చూడమంటున్నాడు. ఆయన కళ్ళుని చూస్తూ ఉంటే ప్రయాస నెల్లర అగభారములను వహించి, ఆయన ఎంతో ప్రయాసపడుతున్నాడు, మన పాపభారాలు ఆయన వహిస్తున్నాడు. ఆయన ప్రయాస ఏమిటిది, మనం అసలు ఇవ్వడానికి కూడా ఒప్పుకోము, ఆయన నామం చేయడానికి ఒప్పుకోము. నామం చేయరా నామం చేయరా నాయనా అంటుంటే అబ్బే నేను చెయ్యమంటాం. అలా కాదురా బాబు, నీ పాపభారాలు ఏమన్నా అవన్నీ నా మీద పెట్టేయి, నా మీద పెడితే నేను మోస్తూ ఉంటాను వాటిని, నువ్వు హాయిగా నామం చేసుకో అంటాడు ఆయన. అలా గోలోకధామాన్ని నేను చేరుస్తాను, మీ పాపాలన్నింటి కోసం నేను నరకానికి వెళ్ళవలసి వచ్చినా అక్కడ కూడా మీరు స్వర్గలోకానికి వెళ్ళారనేటువంటి ఆ సుఖంతో నేను సుఖపడతాను, నేను ఆనందిస్తాను, బాగా పండు. భయము లేదని పరిపరి విధముల బో, ఇంత పాపాలు చేశాను ఇంకా నాకేమిటి గతి అని చెప్పేసి నువ్వు భయపడకు. భయము లేదని పరిపరి విధముల బోధించి, ఒక్కసారి కాదు రెండుసార్లు కాదు, ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు నామం చేయి నామం చేయి, నిన్ను రక్షిస్తాను నిన్ను రక్షిస్తాను అభయం ఇచ్చినటువంటి ఏకైక మూర్తి యుగళ స్వరూపం శ్రీ కుసుమహరనాథులు. అయాచితముగా పరమాత్ముడు లభించెనహో. అయాచితం, మన ప్రయత్నం లేదు దానికి, మనం ఏం శ్రమ పడలేదు, ఆయనంతటా ఆయనకి మనల్ని ఆయన వైపు తిప్పుకోవడానికి నా కుసుమహరనాథ భక్తులు వీళ్ళంతా నా వాళ్ళు అని చెప్పి మనల్ని తన వైపు తిప్పుకోవడానికి అయాచితంగా మనకి లభించాడు. మనం ఏమీ చేయకుండా మనం ఒక్కడుగు ఆయన వైపు వేయకపోయినా ఆయన పది అడుగులు మన వైపు వేసి ఆ ఒక్కడుగు వేసాడని పుణ్యాన్ని మనకు అడ్డు పెడతాడు. ఇదే కాశీక్షేత్రంలో భీమఖండంలో చెప్తారు ఆయన శ్రీనాథుడు గారు. కాశీక్షేత్రంలోట ఆ గంగానది ఒడ్డున ఇంకా ప్రాణోత్క్రమణం అవుతున్నటువంటి వ్యక్తి పడుంటాడు, ఇంకొక నిమిషంలో ప్రాణం పోతున్నాడు వాడు. అప్పుడు అమ్మవారు పార్వతీదేవి వచ్చి ఆవిడ తన వడ ఒడిలోకి అతను తల తీసుకుంటుందిట. తీసుకుని అలా కూర్చుని ఉంటే అప్పుడు గంగాదేవి వచ్చి మానవ రూపంలో వచ్చి నీళ్లు చిలకరిస్తుంట పైన. అప్పుడు తన తొండంతో ఆయన ఎవరు మన వినాయకుడు వచ్చి ఆయన కూడా కొంచెం ఒళ్ళంతా నీళ్లు జల్లుతాడట. భృంగి వచ్చి నుదుట విభూది పెడతాడట. ఇలా పెట్టినప్పుడు ఆ సమయంలో ఆయన పరమేశ్వరుడు వస్తాడట అక్కడికి వచ్చి అతను తన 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 యొక్క అతని కుడి చెవి దగ్గరికి తన తన మెడని దగ్గరగా జరిపి అతనికి ఓంకారం చెప్పి, చివరి క్షణంలో నా భక్తుడు ఓంకారం చెప్పాడు, తను నా భక్తుడు అని చెప్పి ఆ పుణ్యాన్ని అడ్డుపెట్టి అతను తనలో కలిపేసుకుంటాడట.
కుడి చెవి.
అది ఏమి చెప్పడు, అయాచితముగా అన్నారు కదా, ఏమి ఇతను చెప్పడు, కానీ తనే చెప్పి ఓం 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 అని చెప్పేసి అని అతను అన్నాడని చెప్పేసి ఆ పుణ్యాన్ని అతనికి కట్టబెట్టి తనలో ఆయన కలిపేసుకుంటాడట. అయితే ఇది ఎవరైనా చూసారా అసలు, ఇదంతా అబద్ధం ఎవరైనా చూసారా అంటేట రామకృష్ణ పరమహంస ఆయన ధ్యానంలో చూసేట దీన్ని, ఈ పరి ఈ స్థితిని ఇలాగా ఆ వ్యక్తిని తనలో కలిపేసుకోవడం పరమశివుడు ఆయన ఆయన అది అక్కడ ఆ గంగానది ఒడ్డున ఆ కాశీక్షేత్రంలో ఎవడైతే మరణం మా ప్రాణోత్క్రమణం అవుతూ ఉంటుందో అటువంటి ప్రతి ఒక్కడి దగ్గరికి వెళ్ళి తన గడ్డాన్ని అడ్డుపెట్టి ఆ చెవి దగ్గర, ఆ కుడి చెవి దగ్గర ఓంకారం చెప్పి, ఓంకారం వాడు చెప్పాడని పుణ్యాన్ని అడ్డుపెట్టి తనలో కలిపేసుకుంటాడని ఈ విషయాన్ని రామకృష్ణ పరమహంస స్వయంగా ఆయన తన ధ్యానంలో చూసినట్టుగా చెప్పారట ఆయన.
చూసారు. ప్రతి జీవి ప్రతి జీవికి ఏ జీవికి
అయాచితముగా పరమాత్ముడు లభించెనహో శ్రీహరనాథుని మదిన్ భజింపగదోయి. అంటే ఇప్పటికైనా మనకి వయసు ఏం మించిపోలేదు అనుకుని మనం మన క్షణభంగుర సుఖ జీవితం అస్థిరమని తెలుసుకుని ఇప్పటికైనా ఆయన పాదాలు పట్టుకుని ప్రయత్నం చేయాలి. ఒక అతన్ని అడిగేట, నీ వయసు ఎంత అని. ముసలతనే అతను, ఎందుకంటే అక్కడ కమలాక్షి నర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జహో జహ, సురరక్షకు చూచు చూడుకులు చూడుకులు, శేషసాయికి మృక్కు శిరము శిరము, విష్ణు నాకన్నించు వీణులు వీణులు, మధువైరిత విల్ల మనము మనము, పురుషోత్తము మీది బుద్ధి బుద్ధి, భగవంతు వలగను పదములు పదములు, దేవదేవుని చింతించు దినము దినము అని చెప్పారు కదా. దేవదేవుని చింతించు దినమే దినము. ఆ దేవదేవుని ఆలోచించేటువంటి రోజు ఏది ఉందో అదే. అలా కాకుండా మనం ఏదో వండుకుని ఇవాళ ఏం వండుకోవాలి, ఏం తింటున్నాం, ఇది ఎలా గడిపేస్తుంటే ఆ రోజు రోజు కాదు. అంటే ఒక పెద్ద ఆయన్ని ఒక అతను అడిగేట, మీ వయసు ఎంత అని. ఆ దేవదేవుని చింతించు దినము దినము అని ఆయన బాగా అప్పటికి ఆ పెద్ద ఆయన దాన్ని మన్నం చేసుకుంటున్నాడు. ఆయనకి ఆయన మనసుకి పట్టింది అది. అంటే నీ వయసు ఎంత అంటే ఆయన అన్నట్ట నాలుగేళ్ళు అన్నట్ట. ఏంటి నాలుగేళ్ళు అంటున్నారు మీరు తాత, మీరు తాతగారిలా ఉన్నారు, పెద్దవారిలా ఉన్నారు, ఒక అరవయో డెబ్బయో ఉండుంటాయి మీ వయసు, ఇప్పుడు నాలుగంటారంటే ఇంకా మీరు అన్నట్ట. మరి ఏం చేయమంటావయ్యా, అంతకు ముందంతా నేను పేపర్లు చదువుకుని టీవీ సీరియల్ చూసి ఇవాళ ఆగిన దగ్గర రేపు వచ్చిందా లేదా, కరెంటు పోయిందా ఉందా, ఇవన్నీ చూసుకుంటూ మళ్ళీ ఎక్కడైనా మిస్ అయిపోతానా, ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆ సీరియల్ ఇవాళది పోతుందేమో, ఈ భాగం ఎవరిని అడగాలి, ఎవరున్నారు నాకులా చూసేవాళ్ళు అని చెప్పేసి వాళ్ళని వెతుక్కుని వీళ్ళని వెతుక్కుని చూసి ఇవన్నీ రోజులు గడిపేశాను. ఈ డెబ్భై ఏళ్లలో ఈ నాలుగేళ్ళేనయ్యా మిగిలేయి, అరవై ఆరు ఏళ్ళు గడిచిపోయాయి. ఈ నాలుగేళ్ళు నేను దేవదేవుని చింతించు దినము దినమన్నారు కదా, అంటే నా వయసు నాలుగేళ్లే అన్నాడు ఆయన. తండ్రి హరిచేరు మనడి తండ్రి తండ్రి అని శ్రీహరనాథుని మదిన్ భజింపగదోయి. కుసుమహర.
చూస్తున్నారా?
పాదములు స్వీకరించు, ఈ భక్తుల జన్మలు తరించు. ఈ ప్రసాదములు స్వీకరించు, ఈ భక్తుల జన్మలు తరించు. ఎంత కలివుంటివో నా వెంకట కిశోరా, వటుడనై అన్నము తినిపించు. ఆరగించర కడుపార, నీవారగించర కడుపార.
మోచన దివ్య గుణ జనవందిత పల్లవ మృదు చరణ అరవింద నయన పాతక హరణ జయ హారతి శ్రీ కుసుమారమణ. శుభహారతి హే కరుణాభరణ జయ హారతి శ్రీ కుసుమారమణ. జయ మంగళమో జయ రామసుత హృదయంగమ పరమాద్భుత చరిత గౌరాంగ మహత్తర తేజయుత జయ హారతి శ్రీ కుసుమారమణ. శుభహారతి హే కరుణాభరణ జయ హారతి శ్రీ కుసుమారమణ.